విద్యా వ్యవస్థలో సమూల మార్పులను తీసుకొస్తామన్నారు Chandragiri MLA Pulivarthi Nani. ఇక పెరుమాళ్లపల్లిలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేసిన MLA Pulivarthinani నిరుపేదలకు నాణ్యమైన విద్యను అందిస్తామని తెలిపారు. ప్రైవేటు పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలను సిద్ధం చేస్తామని అన్నారు. జగన్మోహన్ రెడ్డి పైన కక్షపూరితంగా తమ ప్రభుత్వం వ్యవహరించడం లేదని అన్నారు. దాడులు చేయడం, చేయించడం TDP సంస్కృతి కాదని హితవు పలికారు. తాను దాడులు చేస్తున్నట్లుగా చెవిరెడ్డి కుటుంబం చేస్తున్న ఆరోపణలలో వాస్తవం లేదని మండిపడ్డారు.
చదివిన విద్యార్థులకి టీచర్స్ బాగా సపోర్ట్ చేస్తారు. బరువులు బుక్కులు బరువులు మోయాల్సిన పనిలే, బాగా నీట్గా చదవచ్చు వాళ్ళందరికీ కూడా. కాబట్టి ప్రతి ఒక్క ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మనం రేపు రాబోయే కాలంలో చదువు ఉంటేనే మనకందరికి కూడా, ఎందుకంటే జనాభా పెరుగుతూ ఉంది కాబట్టి ఉద్యోగ అవకాశాలు చాలా ఉంటుంది కాబట్టి మనం ఇక్కడ చదివితే ముందుకు పోతామని కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. స్కూల్ కిట్లు పంపిణీ చేయాలి. అప్పుడే హెడ్ మాస్టర్ గారు చెప్పిన విధంగా ముఖ్యమంత్రి గారు IT రంగమే కాదు, ప్రజలందరికీ కూడా ఈసారి ముఖ్యమంత్రి గారి పాలన డిఫరెంట్ గా ఉంటుంది. గతంలో ఆయన చిన్న చిన్న పొరపాట్లు చేసిన అధికారుని చూసి చూడనట్టుండేవాడు. ఈసారి ప్రజల సమస్యలు, ముఖ్యంగా టీచర్ల సమస్యల పైన ఎక్కువ పోరాడడానికి ఆయన రెడీగా ఉన్నాడు. ఎందుకంటే గతంలో మీరు వైన్ షాపుల ముందు కూడా పోయి వైన్ షాపులు అమ్మించే పరిస్థితి గత ప్రభుత్వం చేసింది. ఈసారి అటువంటిది ఉండదు. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా మీకు మన ముఖ్యమంత్రి గారు స్కూల్ తెరిచిన వెంటనే కిట్లు ఇచ్చారంటే దానికి అర్థం విద్యా వ్యవస్థ పైన ఆయనకు ఉన్నట్టు నమ్మకం.